నమస్తే, welcome to VS News. నాగర్ కర్నూలు జిల్లా ఆసుపత్రి ఎమ్మెల్యే కూచూకుల్ల రాజేష్ రెడ్డి ఆకస్మిక తనిఖీ చేశారు. ఆసుపత్రిలో ఉన్న పరిసరాలను పరిశీలించి రోగుల సమస్యలను తెలుసుకున్నారు. ఆసుపత్రి ప్రాంగణం అపరిశుభ్రంగా ఉండటంతో శానిటరీ సూపర్వైజర్ ని సస్పెండ్ చేయాలని అధికారులకు సూచించారు.
మంచిగా అయిందా అంతా? మంచిగా చూస్తురా? డాక్టర్ మంచిగా చూస్తారా? ఆ? మీ రెండో బాబా, ఫస్ట్ బాబా?
ఫస్ట్.
అవునా? ఏం పేరు పెట్టుకున్నావు?
ఇంకా పేరు ఫిక్స్ కాలేదు.
లేదా?
3 డేస్ అవుతుంది తను పుట్టి.
మన మైండ్లో ఉంటాయా ఏదో ఒకటి పెట్టాలి, పెట్టాలి. పేషెంట్లకు మీరు చెత్త ఏదంటారు? చెప్పాలా? ఎవరు ఈడ మెయింటైన్ చేసేది?
అంటే సార్ రాలేదు, ఫస్ట్ సార్.
కాదమ్మా, చెత్త ఒక్కసారి కాదు కదా, చాలా రోజుల నుంచి ఉంది ఆడ. నాకు మొత్తం మీడియా వాళ్ళు నేను పరిశాన్ అవుతున్నారు వచ్చి హాస్పిటల్ ఇంత గలీజ్ ఉంది. ఏంది మీరు పిలిపియండి డాక్టర్. అది ఎంత గలీజ్ ఉంది ఇదంతా ఎంత? హలో, ఇదంతా ఇట్లా చాలా గలీజ్ ఉంది ఈడ. ఆ? ఇది మెజర్ తీసుకొని
అది మొత్తం చెత్త పడుతుంది. పైన కూడా వచ్చిన సిచ్యువేషన్ వాటర్ లీకేజ్ అది చూపితే పైకి పైన.
తగ్గాలి కదమ్మా.
అయిపోయింది సార్, సర్జరీ అయిపోయింది.
యాక్సిడెంట్ కేసు.
ఆర్టీఏ సార్, ఇది ఎంఫెక్షన్.
ఓకే, ఫ్రాక్చరా?
సార్.
కలవమని చెప్పాను. మన నానియకండి డాక్టర్. ఇక్కడ వస్తే పోలీసులకు పట్టిస్తాను చెప్పు. కాంట్రాక్టర్ ఎవరు వచ్చి నన్ను కలవమని చెప్పు. సాఫ్ ఉంది ఎడనా? ఏంది? నువ్వు స్టాఫ్ లేకుంటే చెత్త అట్లే ఉంటుందా? స్టాఫ్ లేక నువ్వు కూడా వెళ్ళిపో మళ్ళీ. నీకు ఎందుకు స్టాఫ్ లేకపోతే? అది చూసి రాపో, ఆ కిటికీ తీసి చూసి రాపో, చూసి రాపో. బయట కింద ఎట్లున్నది చెత్త, అన్నం గిన్నం ఎట్లుంది మరి? అంటే సూపర్వైజర్ నువ్వు ఏం చేస్తున్నావు? స్టాఫ్ తక్కువ ఉందని చేపియావా? ఇంకోడాడి మీ వాడాడి చేయవాని చేయి, ఇక్కడ రమ్మని.